వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వ పాలనలో రైతుల కళ్లల్లో ఆనందం కనిపిస్తుందని, ప్రజల మనసులో సంతోషం కనిపిస్తుందని, పంచాయతీల్లో అభివృద్ధి పనులు చురుగ్గా సాగుతున్నాయని, ఇది కొందరికి కంటగింపుగా మారిందని, ఎలాగైనా కూటమిలో కలహాలు సృష్టించాలని ప్రయత్నాలు చేస్తున్నారని, ఇలాంటి ప్రయత్నాలను కూటమి పార్టీలోని కార్యకర్తలందరూ తిప్పికొట్టాలని జనసేన పార్టీ పీఏసీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. కూటమి సఖ్యతను చెడగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని విపక్ష పార్టీ నాయకులు తహతహలాడుతున్నారని చెప్పారు. కూటమిలోని పార్టీలన్నీ కలిసి ఉంటేనే ఎప్పటికీ రాజకీయంగా లాభపడలేమని తెలుసుకుని కూటమిలోని మూడు పార్టీల మధ్య విభేదాలు సృష్టించడానికి రకరకాల విష ప్రచారాలకు తెరలేపుతున్నారని, దీన్ని జన సైనికులు, వీర మహిళలు జాగ్రత్తగా గమనించాలని తెలిపారు. గురువారం ఏలూరులో జరిగిన కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాల పరిధిలో ఇటీవల ప్రమాదాలకు గురై మృతి చెందిన 18 మంది జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్తల కుటుంబాలకు జనసేన పార్టీ తరపున ఒక్కో కుటుంబానికి 5 లక్షల చొప్పున బీమా చెక్కులను అందజేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాఖలో వేగవంతంగా అభివృద్ధి జరుగుతుందని, గతంలో గ్రామాలకు సంబంధించిన నిధులను వేర్వేరు ఖాతాలకు మళ్లించేవారని, నేడు గ్రామాలకు సంబంధించిన నిధులతో చక్కటి అభివృద్ధి జరుగుతుందని, దీనికి పవన్ కళ్యాణ్ సంకల్పమే ప్రధాన కారణమని అన్నారు. పంచాయతీల్లో ఉపాధి హామీ పథకం పనులు చురుగ్గా సాగుతున్నాయని, జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే కార్యకర్తలకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని, దీనికి పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉన్నారని అన్నారు. నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు తొందరపడి ఆవేశపడి పార్టీ క్రమశిక్షణ దాటవద్దని తెలిపారు. నీటి సంఘాలలో గాని వచ్చే సహకార సంఘాల ఎన్నికల్లో పార్టీకి తగిన ప్రాధాన్యం లభించేలా క్షేత్రస్థాయిలో నాయకులు పనిచేయాలని తెలిపారు. క్రియాశీలక సభ్యత్వం ప్రారంభించిన మొదటి సంవత్సరం 90,000 మంది సభ్యత్వాలు తీసుకున్నారని, కరోనా సమయంలో కూడా మంచి అచీవ్మెంట్ సాధించామని, గత సంవత్సరం నిర్వహించిన క్రియాశీలక సభ్యత్వం డ్రైవ్లో 11.92 లక్షల మంది జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులుగా చేరారని తెలిపారు. ఈ సమావేశంలో ప్రభుత్వ whip Tadepalligudem MLA Bolisetti Srinivas, Unguturu MLA Patsamatla Dharmaraju, Polavaram MLA Chirri Balaraju, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు, కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు Samineni Udayabhanu, APSRTC Vijayawada board zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, రాష్ట్ర కార్యదర్శి దెందులూరు సమన్వయకర్త ఘంటసాల వెంకటలక్ష్మి, ఏలూరు నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు Nara Seshu, party protocol chairman Mallinedi Tirumalarao, జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, గడ్డమనుగు రవికుమార్, రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు, వీరమహిళ ప్రాంతీయ కోఆర్డినేటర్లు, భారీ సంఖ్యలో ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
బాధతో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని గౌరవించుకునే విధంగా, వాళ్ళకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక ప్రయత్నం గతంలో మనం చేసేవాళ్ళం. సమయభావం వలన, అదేవిధంగా మరీ ఆలస్యం అయిపోతే బాగుండదు, ఎందుకంటే కుటుంబాలకి ఆర్థిక సహాయం ఎంతో అవసరం. ఆర్థిక సహాయంతో పాటు మీ అందరం వేదిక పైన ఈరోజు కూర్చుని మీ అందరు కూడా భరోసా ఇస్తున్నాం. ఆ భరోసా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాకు చెప్పేది, మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకి ఎప్పుడు కూడా జనసేన పార్టీ మీకు అండగా నిలబడుతుంది. వాళ్ళ చదువుల విషయంలో కానివ్వండి, వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా సమిష్టిగా నాయకత్వం ఎప్పుడు కూడా మేము ఆ విధంగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు నిలబడతామని ఆ హామీ ఇవ్వడం కోసమే ఈ కార్యక్రమం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి అది ఇంటికి వచ్చి ఇవ్వలేకపోతున్నాం అనే బాధతోటి ముందు ఆ తొలి పలుకులు నేను ఈ విధంగా చెప్పడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి లెక్కలు చెప్తే నాకు కూడా ఒక్కోసారి ఆశ్చర్యపోతూ ఉంటాను. జన సైనికులుగా, వీర మహిళలుగా మీరు చేసిన కార్యక్రమం ముఖ్యం. మీరు ఒక అంకిత భావంతో పనిచేస్తారు, స్వార్థం లేకుండా పనిచేస్తారు. పార్టీ కార్యక్రమం ఎక్కడున్నా కూడా మీరు తరలి వస్తారు. అదే మన పార్టీని ముందు తీసుకొచ్చింది. అది ఎప్పుడు కూడా మర్చిపోం. జిల్లాల వారీగా, నియోజకవర్గాల వర్గాల వారీగా, ఒక్కొక్క సందర్భంలో కులాల వారీగా కూడా మనం సామాజిక కోణం చూసి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకేసారి అందరినీ అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాం. నిదానంగా విడతల వారీగా అందరికీ అవకాశం ఇచ్చేటట్టు మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కార్యక్రమం చేస్తారు.
ఈరోజు మనమందరం కూడా జనసేన నాయకులు అని చెప్పుకోవడానికి చాలా గర్వపడాలి. ఎందుకంటే కార్యకర్తల కోసం ఆలోచించేటువంటి ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. కేవలం మన నాయకత్వాన్ని బలపరచుకోవాలి, మన కార్యకర్తలకి ఏదైనా ప్రమాదం జరిగితే వారి కుటుంబానికి ఒక అండ ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో క్రియాశీలక సభ్యత్వాలు ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి ఆయన ఒక భరోసాగా నిలబడడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజా సంక్షేమం కోసమే నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలకు మనం అందరం కూడా తలొగ్గి పనిచేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా పోలవరం నియోజకవర్గానికి సంబంధించి సుమారు 30 పైచిలుకు చెక్కులు ఇవ్వడం జరిగింది.
మన పార్టీ కార్యకర్తలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మనందరం కలిసి మన జనసేన పార్టీని ఎదరికి తీసుకెళ్లే సిద్ధాంతాన్ని అలాగే ఆశయాన్ని కూడా మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఎందుకంటే మనం మన పార్టీ ద్వారా మన దేశంలో కూడా మనకి మన కేంద్ర ప్రభుత్వం ఏర్పడటంలో కూడా ముఖ్య నాయకత్వం వహించింది మన పవన్ కళ్యాణ్ గారే అని మనం గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మన రాష్ట్రం కూడా ఇంత అభివృద్ధిగా ఇంత అలా ఉందంటే మన నాయకుడు, మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మనం ఇంకా కూడా అనేక మంచి కార్యక్రమాలు.
రైతులకి అదేవిధంగా కార్యకర్తలు కూడా భరోసా ఉండాలి, జన సైనికుడు అంటే భరోసా ఉండాలి. మనం ఇప్పుడప్పుడే చాలా మంది నిస్సహాయంగా ఉన్నారు. ఏంటి ఇంకా మాకు పదవులు రాలేదు, మేము పార్టీలో ఉన్నాం, ఎప్పుడు జెండా మొత్తం అని. కానీ మాకు 63 సంవత్సరాలు వచ్చినప్పుడు ఎమ్మెల్యే అయ్యాను. మీరు కొంచెం ఓపికగా ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ మన ఉమ్మడి పార్టీ, మనం ఒక ఎన్డీఏలో ఉన్నాం, 3 పార్టీలు జత కలుపుకునే అవసరం ఉంది, ఇంకో 10 సంవత్సరాలు కలిసి ఉండవలసిన అవసరం ఉంది. మీరు అనుకున్నది ఈజీగా నడపడం పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా కష్టం. మరి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి కొంచెం సమయం ఉంది, మీ అందరి కోసం ఆలోచన చేసి ఏదో రకంగా అన్ని చోట్ల కూడా మన కార్యకర్తలకు అకామిడేట్ చేయాలని ఆలోచిస్తున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను.
సోదరులు శ్రీనివాస్ గారికి, అలానే పోలవరం శాసనసభ్యులు మిత్రులు బాలరాజు గారికి, కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పటి నుంచి కూడా అధ్యక్షులుగా ఉన్న సోదరుడు రామకృష్ణ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్కి, ఇంకా మిగిలిన జనసేన నాయకులకు, ఇక్కడ విచ్చేసిన
చెక్స్ రూపంలో ఇవ్వడం జరిగిందండి. మరి రావాల్సి ఉన్న ఇందులో యాక్సిడెంట్గా మరణించిన వారికి వారి కుటుంబానికి ఒక 5 లక్షల రూపాయలు పార్టీ తరఫున భరోసాగా ఉండేందుకు చేయటం. అందులో భాగంగా ఈరోజు 18 మందికి ఉమ్మడి పశ్చిమ గోదావరి నుంచి 8 మందికి, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి 10 మందికి, సుమారు 18 మందికి ఈరోజు చెక్స్ అందజేయడానికి మంత్రులు రావడం జరిగింది పార్టీ తరఫున.
మరి వారిని వారి కుటుంబానికి ఆర్థికంగా అలాగే అండగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారి క్రియేట్ చేసినటువంటి ఈ క్రియాశీలక సభ్యత్వం ఈ రోజున మరి క్రియాశీలక సభ్యుల్ని వారి వారి కుటుంబాన్ని గౌరవించుకోవడానికి ఇచ్చేసినటువంటి మంత్రివర్గకి.